తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, దానాలు చేయడం చాలా మంచిదంటారు. అసలు చేయకూడని దానాలు ఏవైనా ఉన్నాయా? అవి ఏంటి?
దానాలు ఎందుకు మంచిది?
దాన ధర్మాలు చేయాలి, చాలా మంచిది. దోషాలు ఏమైనా ఉంటే పోతాయి లాంటివి అంటారు.
దోషాలు పోతాయని చేసే
కన్యాదానాన్ని కూడా అందులోనే కలిపేశారు. దానం చేసేస్తారంట ఆడపిల్లల్ని.
<laughs> అది అన్ని దానాలు చెయ్యొచ్చు. ఎందుకు, ఎవరికి చెయ్యాలి అది కూడా ఆలోచించాలి. పాత్రత ఎరిగి దానం చేయాలి. చెయ్యకూడనివి కొన్ని దానాలు ఉన్నాయమ్మా. ఒకటి అపాత్ర దానం చేయకూడదు.
అంటే అమ్మా?
అపాత్ర దానం అంటే అర్హత లేని వాళ్ళకి దానం చేయడం.
ఓ ఓకే.
ఉదాహరణకి ఒక తాగుబోతున్నాడు, వచ్చి డబ్బు అడిగాడు, మనం జాలిపడి ఇచ్చాం.
మరి
వాడు వెళ్ళి తాగి ఎవరినో చంపేశాడు. వాడు ఆ వ్యక్తిని చంపడానికి వాడు తాగడం కారణం, తాగడానికి మనం ఇచ్చిన డబ్బులు కారణం. అందువల్ల మనం చేసింది అపాత్ర దానం.
కరెక్ట్.
అపాత్ర దానం చేయకూడదు. మనం గమనించినట్టయితే మా అమ్మాయి పరీక్ష ఫీజు, మన టికెట్ పోయిందండి, నేను వస్తూ ఉంటే పర్సు పోయింది, అమ్మాయికి ఫీజు కట్టాలి, ఎట్లా పర్సు పోయింది, టికెట్ ఊరెళ్ళడానికి డబ్బు కూడా లేదు అని అడుగుతాడు. నిజంగా మనం ఏదో 50 100 ఇస్తాం ఇక్కడ.
రెస్టారెంట్స్ మధ్యలో. అవునమ్మా.
మళ్ళీ కొంచెం దూరం పోయాక మర్నాడు మళ్ళీ ఇదే కారణం చెప్పి అడుగుతాడు.
అవును.
ఇంకో రోజు ఇంకో ప్లేస్లో ఇదే కారణం చెప్పి అడుగుతాడు.
అవును.
అట్లాంటి వాళ్ళకి దానం చేయొచ్చా?
చేయకూడదు అస్సలు.
అస్సలు చేయకూడదు కదా. కనుక దానం అన్నది అవతల వ్యక్తిని తెలుసుకుని చెయ్యాలి. మనం ఇచ్చింది వాళ్ళకు ఉపయోగపడుతుందంటే చెయ్యాలి. అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి ఏది పడితే దానం చేయకూడదు. నియమం లేకుండా దానం చేయగింది ఒకటే ఒకటి ఉంది. ఏమి అడగకుండా, అసలు అర్హత ఉందా లేదా అని అడగకుండా చేయాల్సింది ఒకే ఒక అర్హత ఏమిటంటే, ఆకలి అన్నటువంటి వాడికి ఆకలి అనే అర్హతతో అన్నదానం చేయొచ్చు.
అంతే.
అన్నదానానికి మాత్రం అవతల వాడు మంచివాడా, చెడ్డవాడా, దుర్మార్గుడా, దుష్టుడా ఇవేమీ ఆలోచించక్కర్లా. వాడికి ఉన్న అర్హత ఏమిటంటే ఒకే ఒక అర్హత, ఆకలిగా ఉండడం.
అసలు భిక్షాటన చేసే వాళ్ళకి కూడా ఈ మధ్య మీరు గమనించారా అమ్మా? మనం తింటున్నప్పుడు ఎవరైనా, మనం ఇప్పుడు సిగ్నల్స్ దగ్గర ఆగినప్పుడు వస్తే గబుక్కున తీసిస్తే, ఆహా వద్దండి మాకు డబ్బులే కావాలని అడుగుతారమ్మా.
అదే కదా వాళ్ళు అంటే వాడికి కావాల్సింది ఆకలేసి అడగట్లా, వేరే రకాలైనటువంటి భోగాలకో చెడ్డ పనులకో కూడని పనులకో డబ్బు తీసుకుంటున్నాడు. అందుకే మా తాతగారు అంటాం మేము, మా గురువు గారి తండ్రి, ఆయన చెప్తారు, జాలి పడితే జారి పడ్డట్టు అని. దయ కలిగి ఉండాలి కానీ జాలి పడకూడదు.
మరే
దయ అంటే అవతల వాళ్ళతో వాళ్ళకున్న బాధను మనం పంచుకునేటటువంటి ఒక లెవెల్.
పంచుకోవడం.
అంతేగాని నేను ఇక్కడున్నాను వాళ్ళు అక్కడున్నారు అనుకుంటే మనం అక్కడికి వెళ్ళిపోతాం.
మరే
అంచేత మీరు ఎవ్వరికైనా సరే నేను అదే చెప్తా, వస్తే కూర్చోండి, అరగంటలో మీకు నాకు తోచిన పదార్థాలు వేసి మీకు కమ్మగా భోజనం పెడతా. అంటే అరగంట కన్నా ఎక్కువ పట్టదు వంట చేయడం ఈ రోజుల్లో.
మరే
ఆహా డబ్బులు ఇవ్వండి, నేను నా జన్మలో నేను డబ్బులు ఇవ్వనమ్మా ఎవరికి,
హ్మ్. హ్మ్.
వస్తువులు ఇస్తా. పిల్లలు చదువుకుంటున్నారంటే పుస్తకాల లిస్టు పట్రా కొనిస్తా, స్కూల్ ఫీజు రిసీట్ తీసుకురా ఇస్తా.
హ్మ్.
ఆ రసీదు నలుగురు దగ్గర చూపించుకోవచ్చు, అది వేరే మాట.
హ్మ్.
లేదు నేనే స్కూల్కి వెళ్ళి కడతా. ఇట్లా చెయ్యాలి. కానీ డబ్బులు ఇస్తే 10 మంది దగ్గర పిల్లల స్కూల్ ఫీజు అని తీసుకుని సాయంకాలం బారుల దగ్గర కనపడే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
ఉన్నారమ్మా.
అంచేత అపాత్ర దానం చేయకూడదు.
హ్మ్.
ఎప్పుడూ కూడా అవతల వాళ్ళకి ఉపయోగపడేట్టు ఉండాలి. మనం చేసిన దానం వారికి మేలు కలిగించాలి. మనం చేసినటువంటి దానం వల్ల వాళ్ళు అధపాతాళానికి వెళ్ళకూడదు.
యెస్.
వాళ్ళు చేసే చెడ్డ పనులకు మనం సహాయం చేయకూడదు. ఒకే ఒక్కదానికి ఏమీ ఆలోచించకుండా చేయవలసింది అన్నదానం మాత్రమే.
అన్నదానం.
మిగిలింది ఏమీ చేయడానికి వీల్లేదు.
హ్మ్.
ఇంకొక దానం కూడా ఉందమ్మా చేయకూడదు,
చేయకూడంది.
వాగ్దానం.
<chuckles> హ్మ్.
వాగ్దానాలు చేస్తే చాలా కష్టం.
మరే.
నిలబెట్టుకునేటటువంటి సత్తా లేనప్పుడు వాగ్దానం చేయకూడదు.
హ్మ్.
నిలబెట్టుకోవాలి. నేను ఇది తప్పనిసరిగా చేయగలను అన్న నమ్మకం నాకున్నప్పుడు, 100కి 100 పాళ్ళు నేను నెరవేరుస్తాను అనేటటువంటి ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు మాట్లాడాలి. కానీ లేకపోతే అది చేస్తా ఇది చేస్తా అని చెప్పడం చాలా తప్పు. అలా వాగ్దానం చేస్తే ఇబ్బంది పడిన సందర్భాలు మనకి రామాయణంలో 2 కనపడతాయి.
ఏదమ్మా ఒకటి చెప్పండి.
ఒకటి దశరథుడు విశ్వామిత్రుడు రాగానే మీలాంటి వాళ్ళు వచ్చారు, మీరు ఏదడిగినా ఇచ్చేస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
రాముణ్ణి పంపించమన్నాడు.
మరే.
ఇబ్బంది పడ్డాడు. కానీ చివరికి వశిష్ఠుడు చెప్పడంతో పంపించాడు అనుకోండి. తొందరపడి మాట ఇవ్వకూడదు.
హ్మ్.
అలాగే కైకకి 2 వరాలు ఇస్తానన్నాడు. ఆ వరాలు ఇవాళ అడిగింది ఆవిడ తీర్చమని.
హ్మ్.
తీర్చమని అడిగితే తీరుస్తానన్నాడు.
హ్మ్. మరి.
ఏమిటో ఆయన వాగ్దానం చేశాక, తీరుస్తాన్ని వాగ్దానం చేశాక విషయాలు బయటపెట్టింది.
హ్మ్.
రాముడి వనవాసం, భరతుడి పట్టాభిషేకం. రెండుసార్లు తొందరపడి వాగ్దానం చేస్తే ఇబ్బంది పడ్డాడు. కనుక వాగ్దానం అన్నది త్వరపడి చెయ్యరాదు.
హ్మ్.
అది కూడా ఎప్పుడు ఆనందంగా ఉన్నప్పుడు అసలు చేయకూడదు.
మరి. <chuckles>
ఆనందంగా ఉన్నప్పుడు వాగ్దానాలు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
కామ్ అండ్ క్వైట్గా ఉన్నప్పుడు నాకు ఇది ఉంది, నేను ఇవ్వగలను, ఇస్తే అవతల వాళ్ళకు ఉపయోగపడుతుంది అని అనుకున్నప్పుడు నేను ఇస్తాను అని చెప్పచ్చు.
కంపోజ్డ్‌గా హ్మ్.
కానీ ఆవేశంలో చెప్పకూడదు.
యెస్.
కనుక వాగ్దానం చేయకూడదు, అపాత్ర దానం చేయకూడదు. అపాత్ర దానం చేస్తే ఏమవుతుందంటే, పాత్రత అంటే అర్హత అన్నాం కదా, అవునా, కిలుం పట్టిన పాత్రలో పాయసం పోస్తే పాయిజన్ అవుతుంది.
అవతల వాడికి మనం ఇచ్చేటటువంటిది పాయిజన్ కాకుండా ఉండేట్టు చూసుకోవాలి. దానివల్ల వాడికి నష్టమా అంటే మనకు కూడా నష్టమయ్యే ప్రమాదం ఉంది. ఉదాహరణకి మీరు అన్నారే దానాలు చేస్తే మంచిదని, ఆ గ్రహశాంతి ఈ గ్రహశాంతి అన్నారే, అట్లాంటప్పుడు దానం పుచ్చుకున్న వాడికి మనం చేసినటువంటి పాపం పెడుతుంది. మరి ఏంటండి పాపాలు ఇవ్వడం తప్పు కదా?
ఎస్.
కానీ ఆ పుచ్చుకునేవాడు ఎవరై ఉండాలి? గాయత్రీ మంత్రం చేసి ఆ పాపాన్ని క్షయం చేసుకునే అర్హత ఉన్నవాడై ఉండాలి. ఇది చెయ్యడం వల్ల నేను ఈ దానం తీసుకున్నాను, ఏదో గురుదోషం ఉంది, శనగల దానం తీసుకున్నా, ఆ గాయత్రి చేసి ఏదో ఇన్ని లక్షలు ఉంటాయి నాకు లెక్క తెలియదు, కానీ దీనికి సంబంధించినటువంటి పాపం వస్తే తనది కాదు కదా, అంటుకోదు తొందరగా, అంచేత దులపచ్చు. అలా దులిపేయడానికి వీలుగా గాయత్రి కనీసం 1,00,000 చేయాలి. సహస్ర గాయత్రి, సారీ 1,00,000 కాదు, సహస్ర గాయత్రి చెయ్యాలి. చేస్తేనే మళ్ళీ రేపు ఇంకోసారి దానం పుచ్చుకోవడానికి అర్హత ఉంటుంది. అంటే పాత్ర క్లీన్ చేసుకుని వెళ్ళాడు పుచ్చుకోవడానికి, లేకపోతే నేనంటే టీ తాగిన మరకలు అందులోనే ఉంటాయి, అంతే కదా.
మరే అవును. అది చాలా మంది ఈ మధ్య తీసుకోవట్లేదు కూడా. మళ్ళీ నాకు గాయత్రి చేసే టైం లేదమ్మా అంటున్నారు.
అదండి. అందుకని అలాగా గాయత్రి చేసేటటువంటి వాళ్ళకే, అంటే మళ్ళీ ఏమిటండి బ్రాహ్మణులు గాయత్రి ఇలా మీరు చాదస్తంగా చెప్తున్నారు అని అనుకోవచ్చు. దానమిస్తే పాపం పోతుందన్నది చాదస్తం కాదా? అది చాదస్తమైన వాళ్ళు దీని గురించి మాట్లాడడానికి వీల్లేదు, అవునా కాదా?
పోయి.
అప్పుడు నేను దానం ఇస్తే నాకున్న పాపం పోతుంది అనుకున్నవాడు గాయత్రి చేసేవాడికే ఇస్తాను అని అన్నప్పుడు నోరెత్తడానికి వీల్లేదు. నీకు ఇది జరుగుతోంది అని తెలిసి నువ్వే చేసుకో,
<chuckles>
వాడికి దానం ఇచ్చి పోగొట్టుకోవడం దేనికి
మరే.
కదా? ఇలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి. కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే ఎవ్వరికన్నా సత్యం తెలుస్తుందమ్మా. కానీ నే పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనుకునే వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యానాలు చేస్తారు. అందుకని అర్హత కలిగిన వాడికే దానం చేయాలి. ఏది పాపాలు పోవాలనుకుంటే. లేదు నా దగ్గర ధనం అధికంగా ఉంది, ఎదుటి వాళ్ళకి కొంచెం తక్కువగా ఉంది, వాళ్ళకి ఇద్దాము అని అనుకుంటే అలాంటప్పుడు కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటారన్న వాళ్ళకి ఇవ్వాలి.
లేదు.
పోనీ విద్యాదానం చేయొచ్చా? అన్ని దానాల్లోకి ఉత్తమ దానం అంటే విద్యాదానం చేస్తే ఆ నాలెడ్జ్ పెట్టుకునే సమాజానికి హాని చేసేవాళ్ళు ఎంతమంది లేరు? ఇప్పుడు ప్రస్తుతం టెక్నాలజీ నేర్చుకుని ఏదో
బాంబులు, ఆటం అవన్నీ అట్లాగే కదమ్మా వచ్చింది.
అది కాదు, ఎందుకు మన ఏమంటారమ్మా సెల్ ఫోన్లతో అవతల వాళ్ళ హ్యాకింగ్ అది చేసి ఎంత ఇబ్బంది, అది కూడా Knowledge ఉండే.
Hacking. Yes. Accounts hack. Yes.
కనుక ముందు ఏ చదువు నేర్పాలన్నా ఏ విద్య నేర్పాలన్నా మనిషిలో క్యారెక్టర్ ఎట్లా ఉందో చూసి నేర్పాలి. విద్యాదానం చేయాలన్నా క్యారెక్టర్ అనేటటువంటిది దాన్ని మంచికే ఉపయోగిస్తాడు, చెడుకు ఉపయోగించడు అనేటటువంటి ఒక నమ్మకం కావాలి.
Yes.
ఆకలేస్తోంది పెట్టమ్మ డబ్బు ఇయ్యమని అడిగినటువంటి వాడు కూడా అన్నమే తింటాడు, తాగడు అనే నమ్మకం మనకు ఉండాలి.
కరెక్ట్. హ్మ్.
అంచేత అపాత్ర దానం చేయకూడదు, వాగ్దానం చేయకూడదు.
చాలా సింపుల్‌గా ఆలోచింపజేసే విధంగా చెప్పారమ్మా. చాలా సంతోషం. ధన్యవాదాలు.